Hi friends, welcome to Farmer Junction. Guntur జిల్లా బొడ్డంపాడు గ్రామంలో ఈరోజు నాలుగోపల్ల విభాగం జరగబోతుందండి. ఆ నాలుగోపల్ల విభాగానికి వచ్చిన గిత్తలండి ఇవి. దండూరి రైడర్స్ అండి. దండూరి రైడర్స్ వారి గిత్తలండి ఇవి. కొణిదెల గ్రామం, నందికొట్కూరు మండలం, నంద్యాల జిల్లా వారి గిత్తలండి ఇవి. నాలుగోపల్ల గిత్తలు. ఈరోజు జరగబోయే బొడ్డంపాడు గ్రామంలో నాలుగోపల్ల విభాగానికి వచ్చాయండి ఈ గిత్తలు.
ఎవరు ఎవరు చెప్పిరి? రాలేదులే, నేననే చెప్పిందిలే. ఏం అవసరం లేదు, చెప్పినావు నిన్ననే అయిపోయా. ఏం మళ్ళీ పొద్దుంకులు చెప్తారంటనా? దస్తగిరికి నా ఎదురుగానే చెప్పినాడు, మీరే కొట్టుకోండి దస్తగిరి అని. వస్తే వాళ్ళు ఇష్టం లేదు మనకేం, వాళ్ళ బిడ్డ వాళ్ళకి లేదు. సరేలే.
దండూరి రైడర్స్ అండి. దండూరి రైడర్స్ నరసింహుడు గారు, కొణిదెల గ్రామం, నందికొట్కూరు మండలం, నంద్యాల జిల్లా వారి గిత్తలండి. నాలుగోపల్ల గిత్తలు. బొడ్డంపాడు గ్రామానికి నాలుగోపల్ల విభాగం ఆడడానికి వచ్చాయండి.